నా మొహం చూడండి పూరిలాగా ఉబ్బిపోయింది.
అందుకని ఇక సో
నేను రాను.
అయ్యా ఎందుకు ఏడుస్తున్నావు? లేకు పైకి
మిల్లు ఎక్కడ చెప్పు.
నాకు తెలీదు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తా, పోలీసుని పిలవాలా?
అందుకని ఉండట్లేదు, నన్ను వదలండి.
ఏం నచ్చట్లేదు.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
Welcome to the channel Sonam Talkies.
So welcome back to channel Sonam Talkies.
So ఇవాళ సోనం టాకీస్లో సండే, కానీ సోనంకి ఫీవర్ వచ్చింది. అయినా మేము వీడియోస్ చేయక చాలా రోజులు అయిపోయింది.
అవును, నా మొహం చూడండి పూరిలాగా ఉబ్బిపోయింది.
అందుకని ఇక సో సోనం ఒక సాహసం చేసింది, అందుకే అదండి. అది ఎందుకు అదేం సాహసం ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడానికి ట్రై చేస్తా. సో ఇప్పుడైతే మా ఇంటి దగ్గర ఒక చిన్న పాపది, మా ఇంటి దగ్గర కాదు కొంచెం అటు పాపది బర్త్డేకి సో గిఫ్ట్ కొందామని బయటికి వెళ్తున్నాము.
బర్త్డే ఉంది.
సో ఇంకా బర్త్డే ఇప్పుడు పెద్ద సోనంతో ఇక వీడియోస్ అవి అంటే కొంచెం కష్టమవుతుంది. సో బర్త్డే వీడియోస్ అవి చేద్దాం అనుకున్నా.
నేను నిల్చోలేకపోతున్నా, ఈమె పట్టుకొని నిల్చోబెట్టి తెచ్చింది.
A few moments later.
దేవి దేవి ఆడెవరో ఒక పాప ఉండి ఏడుస్తుంది. దేవి ఒక్కటే ఉంది అప్పటి నుండి.
చిన్న పాపనా?
ఆ కొంచెం పెద్దనే ఉంది కానీ ఏడుస్తుంది కూర్చొని.
ఏమైనా గిఫ్ట్ తీసుకున్నావా?
తీసుకోలే, ఆమె ఆడనే ఏడుస్తుంది కూర్చొని, అందుకే వచ్చిన.
ఎవరు
ఏమో తెలియదు.
చూద్దాం. ఎవరమ్మా నువ్వు, ఎందుకు ఏడుస్తున్నావు?
నీకెందుకు?
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడా?
నాకు తెలీదు.
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది చెప్పు,
అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు?
చెప్పా.
అయ్యో అట్లా అట్లయితే ఎట్లా, ఎక్కడ ఉంటావు నువ్వు?
నాకు తెలీదు.
అట్లా మాట్లాడొద్దు, ఎక్కడ ఉంటావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
నేను చెప్పా.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది? మీ ఫ్రెండ్ అనుకోని చెప్పు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
నాకేం కాలే.
మీ మమ్మీ ఏది?
లేదు.
మీ ఇల్లు ఎక్కడ?
నాకు తెలీదు.
ఇక్కడ ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉందా మీ ఇల్లు?
ఎందుకు ఏడుస్తున్నావు? మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుందా?
నేను రాను.
అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు? లేకు పైకి.
మీ ఇల్లు ఎక్కడ చెప్పు.
నాకు తెలీదు. నేను చెప్పా.
అయ్యో తెలీదు చెప్పా అంటే ఎట్లమ్మా? ఇప్పుడు ఇక్కడ ఎందుకు కూర్చొని ఏడుస్తున్నావు? మీ పేరెంట్స్ ఎవరైనా ఉన్నారా ఇక్కడ చుట్టుపక్కల? ఎవరు కూడా లేదు.
లేరు, ఇక్కడ ఎవ్వరు లేరు. నేనే వచ్చిన.
ఎందుకు వచ్చినావు?
ఎక్కడి నుంచి వచ్చినావు? ఎంత దూరం మీ ఇల్లు?
నాకే తెలీదు, నేనే వచ్చిన. అందుకని
ఎందుకు?
ఎందుకు వచ్చినావు? ఏమైంది?
ఏదైనా రీజన్ చెప్తే తెలుస్తుంది కదా, దానికి ఒక సొల్యూషన్ వస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు?
నేను చెప్పా. ఏ రీజన్ అయిందో ఏది చెప్పా.
అవును చెప్పా అంటే ఎట్లా చెప్పు.
నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అంటున్నా.
ప్లీజ్ మీరు దూరంగా వెళ్తారా? నేను ఏం చెప్పదలుచుకోలేను ఇప్పుడు.
అట్లా వదిలేమ్మా, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా, పోలీసుని పిలవాలా?
ఇయ్యండి, పర్వాలేదు.
ఇవన్నీ పర్వాలేదు అంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తే పెద్ద రచ్చ రచ్చ అవుతుంది మరి.
నాకు తెలీదు. నేను మీరు అసలుకి ఎందుకు వచ్చారు ఈడికి?
ఎందుకు వచ్చినావు ఇంట్లోకించి?
నేను రమ్మనన్నా మిమ్మల్ని?
అయ్యా నీకేమన్నా అయిందేమో, ఎందుకు ఏడుస్తున్నావు అని వచ్చినాము.
నాకేం కాలే, మీరు వెళ్ళండి ఇక్కడ నుంచి.
మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు?
ఏడబుద్ధి అయింది, ఏడుస్తున్నా. మరి
అరే ఉరుకుతుంది, పట్టుకో పట్టుకో, ఫాస్ట్గా పట్టుకో, ఫాస్ట్గా ఉరుకుతాను, పట్టుకో.
ఎందుకు పట్టుకుంటున్నారు మీరు అలా?
ఏడికి పోతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అంటే.
చెంప పగలబడతా. ఏంది ఎట్లా అంటే అట్లా రోడ్డు మీద ఉరుకుతున్నావు? చెప్పా ఏమైంది చెప్పు.
నాకు ఇంట్లో టార్చర్ అవుతుంది.
ఏం టార్చర్?
స్కూల్కి వెళ్ళాను అంటే ఊకే మమ్మీ ఎల్లు ఎల్లు అని టార్చర్ చేస్తుంది.
మీ మమ్మీ పేరు ఏంటిది?
చెప్పాను, నాకు తెలీదు,
సరే నువ్వు ఏడు పాపు, సరే నువ్వు స్కూల్కి వెళ్ళొద్దు, నేను మీ పేరెంట్స్తో మాట్లాడతాను, నువ్వు ఏడు పాపు. ఎక్కడ ఉంటావు చెప్పు.
నాకు తెలీదు, నేను చెప్పా.
పెళ్ళి చెప్పా అంటే ఎట్లా చెప్పు. సరే నీకేం కావాలి, ఏమ తిన్నావా ఫుడ్ ఏమన్నా తిన్నావా?
ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, దా ఏమైంది చెప్పు,
సరే ఏమన్నా మెల్ల తీసుకుపోయి కూల్ డ్రింక్ ఏమన్నా ఆపు.
ఏమైంది చెప్పు.
నేను స్కూల్కి వెళ్ళను అంటే ఊకే వెళ్ళు వెళ్ళు అని టార్చర్ చేస్తున్నారు. స్కూల్లో కూడా పెద్ద టార్చర్ అయిపోయింది నాకేమో వెళ్ళబుద్ధి కావట్లేదు.
ఏమని టార్చర్ పెడుతురు?
ఊకే ఇన్కంప్లీట్స్ ఉన్నాయి నీకు, ఏంది స్కూల్కి రావట్లేదు ఊకే అని టీచర్స్ వాళ్ళు కూడా ఫ్రెండ్స్ వాళ్ళు అందరు నన్ను ఎగతాళి చేస్తున్నారు.
మళ్ళీ మీ మమ్మీకి చెప్పొచ్చు కదా,
మా మమ్మీ కూడా అదే అంటుంది, నీకు ఇట్లనే అవుతుంది అని.
నువ్వు చెప్పు ఇట్లా చేస్తురు స్కూల్లో అది ఇది అని.
చెప్తే వినట్లే వాళ్ళు. అందుకనే నేను కూడా రైట్ డెసిషన్ తీసుకొని నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని వచ్చేసిన.
ఇంట్లోకించి వెళ్ళిపోతే ఏడుంటావు ఇప్పుడు?
ఏడనో ఒక్కడ బతుకుతా.
బయటకు వచ్చి పని చేసుకొని బతుకుతా అంటే మంచిగా ఉండదు, అట్లా బయటికి వెళ్ళొద్దు.
అందరు స్కూల్లో అట్లనే చేస్తారు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంట్లో చెప్పుకొని సాల్వ్ చేసుకోవాలి, ఇట్లా బయటకు వచ్చేయద్దు.
ఇంట్లో చెప్పేటంత పేరెంట్స్ మా పేరెంట్స్ వినరు అక్క, అందుకనే నేను వెళ్ళిపోతున్నా.
మీ పేరెంట్స్ నెంబర్ నేను మాట్లాడతాను.
ఇగో నేను కూడా టెన్త్ క్లాసే, మాకు కూడా అట్లనే ఉంటది.
నేను ఇయ్యనక్క, నాకు పేరెంట్స్ నంబర్స్ తెలియదు నాకు.
ఓ ఎట్లా సోను ఏదైనా మాట్లాడి కన్విన్స్ చేయమని.
మా స్కూల్లో కూడా ఇట్లనే ఉంటది, అందరి స్కూల్లో అంతే.
మీ స్కూల్ అంటే డిఫరెంట్ ఏమో, కానీ మా స్కూల్ ఇంకా టార్చర్ ఎక్కువ ఉంటుంది.
నీ ఒక్కదానికే ఇట్లనా, అందరికి ఇట్లనేనా?
అందరికీ అట్లనే అంటారు,
మరి అందరు నీలాగా వెళ్ళిపోయినరా?
తెలీదు. కానీ నాకైతే వెళ్ళిపోబుద్ది అయింది, నేనైతే వెళ్తున్నా.
అట్లా ఆహా వెళ్ళిపో బుద్ధి అయింది వెళ్ళిపోయింది అట్లా వెళ్ళిపోవడం కాదు. నువ్వు బయటకు వచ్చేసినావు అనుకో, ఇప్పుడు నీకు ఫుడ్ ఎట్లా, పని ఏం పని చేస్తావు చెప్పు, ఏడ పని చేస్తావు చెప్పు.
ఏడనో ఒక్కడ పని చేసుకుంటా.
అట్లా మాట్లాడొద్దురా. అట్లా ఏడవన్నా పని చేస్తా అంటే ఇప్పుడు నువ్వు రోడ్డు మీద పోయినావు, మేము చూసినాం కాబట్టి ఓకే. అదే ఎవరన్నా ఇట్లా తాగుబోతులు అట్లా వాళ్ళు వీళ్ళు తిరుగుతూ ఉంటారు రోడ్డు మీద, అట్లా బయటకు వచ్చేయద్దు. సరే మరి మా ఇంట్లో ఉంటావా? స్కూల్కి వెళ్ళొద్దులే, మా ఇంట్లో ఉండు.
ఉండనక్క,
స్కూల్కి వెళ్ళే అవసరం లేదు, మా ఇంట్లో ఉండు.
ఉండను.
రాయం కాదు.
ఉండనక్క నేను, నేను బయటనే ఉంటా.
మా స్కూల్కి రా, మా స్కూల్కి రా, మా స్కూల్కి రా.
నేను ఏ స్కూల్కి రాదలుచుకోలేదు, వెళ్ళనక్క నేను ఇంటికి అయితే అస్సలకి
మరి ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్తావా?
మళ్ళీ ఏడుంటావు?
వెళ్ళదలుచుకోలేదు. ఇక్కడనే రోడ్ మీద ఉంటా.
అట్లా రోడ్డు మీద ఉండొద్దు కదా.
ఏం కాదక్క, రోడ్ మీదనే ఉంటా ఉంటా.
ఉంటావా రోడ్డు మీద? సరే మనం వెళ్ళిపోదాం పాసం. రోడ్డు మీద ఉన్నాం అనుకో ఇట్లనే కుక్కలు గిక్కలు వచ్చి పీకుతాయి మనకు, కుక్కలు వచ్చి కొరికేస్తాయి.
వెళ్ళనక్క. సరే అక్క, ఏం కాదు,
ఇక్కడ ఏరియా అంత అంత మంచిది కాదు.
ఏం కాదక్క,
సరే మేము వెళ్తున్నాం పద సోను.
ఈడ ఎవ్వరు లేరు, ఏం చేస్తావు ఈడుండి చెప్పు.
ఏం చెయ్యను,
ఇగో ఆడ చూడు, ఇగో దేవి నిజంగానే ఆడేముంది దేవి, మొత్తం కుండలు వలగొట్టింది. ఓకే
చూడు అంత ఎట్లుంది చూడు, అంత గలీజ్గా.
పర్లేదు అక్క ఉంటా.
వద్దు, నడు దా మా ఇంటికి రా.
రానక్క, నన్ను వదిలిపెట్టక్క, నేను వెళ్తా, నేను ఎక్కడికి రాదలుచుకోలేదు.
నడు అంటే ఏడికి పోతావు?
ప్లీజ్ అక్క వదిలేసేయి నన్ను.
వద్దు, మా ఇంటికి రా అంటున్నాం కదా, నిన్ను స్కూల్ పొమ్మంటున్నామా?
నేను రానక్క, నేను ఎక్కడికి రానక్క, ఎక్కడికైనా సరే నేను రానక్క.
మీ మమ్మీకి చెప్తాం మేము, మీ మమ్మీకి చెప్తాం. ఫోన్ చేయి ఫస్ట్.
ఏం వద్దు, నేను రానక్క, నేను ఎక్క, నేను ఎక్కక్క, ఎక్కనక్క అక్క, ఎక్క.
దా బండి ఎక్కు, ఎక్కు అన్న, ఎక్కు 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 బండి ఎక్కు.
ఇప్పుడు ఎక్కలేదనుకో పోలీస్ కంప్లైంట్ ఇస్తా. బండి బండెక్కు.
ఇయ్యండి అక్క, ఇయ్యండి, పర్లేదు, కొట్టండి, నేను రాను.
ఏయ్ కొడతా మరి ఇప్పుడు బండెక్కు.
మీ మమ్మీకి ఫోన్ చేయలేదా?
ఏయ్
ఫోన్ నెంబర్ తెలియదు అక్క నాకు.
వంశీకి ఫోన్ చేయి ఎవరికైనా, వంశీ అన్న ఇంకెవరన్నా ఉంటే ఫోన్ చేయి.
ఆగు చేస్తున్నా.
విజయ్ వదలండి కాదు, నీకు నీకేమైనా బుద్ధి ఉందా?
వదలండి అక్క, వదలండి అక్క, వదలండి అక్క, నాకు నచ్చట్లేదు అక్క, అందుకని ఉండట్లేదు నేను.
నైన్త్ క్లాస్కి వచ్చినా ఇంకా వదలండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఏం నచ్చట్లేదు.
వదలండి,
హలో వంశీ అన్న,
వదలండి అక్క ప్లీజ్ అక్క. అక్క ఎవరికక్క ఫోను?
ఒకసారి లొకేషన్ పెడితే ఇక్కడికి రావా జల్దీ? ఎవరైనా పోలీసు ఉంటే తీసుకొని రా.
ఇప్పుడు పోలీస్ని తీసుకొని వస్తాడు, అప్పుడు ఉంటుంది నీకు.
సరే,
వద్దక్క, వదిలేండి అక్క.
పోలీసు పోలీసులు పట్టుకుంటే మంచిగా ఉంటుందా?
ఎందుకక్క పోలీసులు ఎందుకక్క, పోలీసులు ఎందుకక్క,
ఎందుకు మరి నువ్వు ఇట్లా రోడ్డు మీద వెళ్ళిపోతా అంటే ఎట్లా?
మీకు ఎందుకక్క, నేను వెళ్ళిపోతున్నా కదా అక్క.
మీ మీకు ఎందుకు అక్క అంటే ఇట్లా వదిలేయరు ఎవరు కూడా.
ఆమెను పట్టుకుంటావు నోట్లు ఉండు. ఈడ ఎక్కువ బండి ఎక్కువ ఫస్ట్.
నేను ఎక్క, నేను ఎక్క,
ఎందుకు? అరే ఏంది దేవి,
నేను ఎక్క.
A few moments later.
ఏంటి అక్క నన్ను, నేను రానక్క.
ఏం పేరు నీ?
నాకు తెలియదు, నేను చెప్పా, నేను చెప్పా.
నీకు తెలియదా? మళ్ళీ ఎందుకు వచ్చినావు బయటికి?
మీకు ఎందుకన్నా, నేను ఏదో బయటికి రావడానికి
నాకు
అందరినీ ఎవరిని పడితే వాళ్ళని నీకు ఎందుకన్నా అట్లా మాట్లాడొద్దురా.
బయట ఎట్లున్నాయో తెలుసా రోజు?
నాకు తెలియదు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతావా?
ఉదయం బయటికి ఎందుకు వచ్చినావు నువ్వు?
పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతావా?
వద్దక్క,
మరి ఇంటికి పోతావా?
పోనక్క, పోనక్క.
మరి ఎక్కడ పోతావు?
స్కూల్లో టార్చర్ పెడితే మీ మమ్మీకి చెప్పాలి కదా.
మా ఇంటికి వస్తావా మరి? ఎక్కు బండి ఎక్కు, ఇంటికి తీసుకెళ్ళు. నేను పంపిస్తాను మీ దగ్గర.
ఏ అటు ఎవరు ఉండరు ఇక్కడ. అరే ఇట్లా అంటే చెప్తే అర్థమైతలేదా?
నేను రాను అన్నా కదా, నేను రాను.
నా నడు నడు అటు నడు. అటు మొత్తం కుక్కలు ఉంటాయి. అది ఏందో ఉరుకుతానే ఉన్నావు. నడు ఇంట్లోకి నడు, కూర్చో.
ఎందుకు మ- మళ్ళీ ఎందుకు తిడుతున్నావు? వాటర్ తీసుకురాపో. సరే, ఇక చూడు, అక్క చూడు, అక్కనా?